అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
మూడు వందల ఇరవై ఆరు పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న ముప్పై ఒకటవ భాగము రెండు వందల యాభై నుండి రెండు వందల యాభై ఎనిమిది పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. ఆదిశక్తి కాళీ అన్ని యుగములందు జన్మ జన్మలకును సద్గురువగు. ఆదిశక్తి కాళి అన్ని యుగములందు జన్మ జన్మలకును సద్గురువగు. కలియుగాన నాకు కాళీయే గురువయ్యే ఏ కలియుగాన నాకు కాళీయే గురువయ్యే. కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆదిపరాశక్తి అయిన శ్రీ కాళీమాతయి అన్ని యుగాలలో అన్ని జన్మలలో సద్గురువు అవుతుంది. ఈ కలియుగంలో నాకు ఆమెయే గురువు అయ్యింది అంటూ ఆత్మపరంగా ఈ పద్యం వ్యక్తం చేయబడింది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారిచే. తమ అంతరంగంలోని భావాన్ని ఆ రకంగా వారు తెలియచేస్తున్నారు. ఎందుకనంటే వారు అమ్మ కాళీమాతనే గురువుగా చేసుకుని కఠోరమైన సాధన ద్వారా సాక్షాత్కరించిన ఆ తల్లిని మరచిపోకుండా అనుక్షణం సంకల్పమాత్రంతో సాకార దర్శనాన్ని పొందే స్థాయిని నిలుపుకున్నారు. ఆమె ద్వారా నేర్చిన విద్యలు అసామాన్యమైనవి. అందువలనే కలియుగాన నాకు కాళీమాతయే గురువైంది అని గురుదేవులు వెంకట కాళీకృష్ణ మహారాజు వారు తెలియచేస్తున్నారు.
గురువు అంటే మార్గదర్శకుడు, జ్ఞానంలో వయోవృద్ధుడు. ఆదిపరాశక్తియే అన్ని కాలాల్లోనూ అనేక రూపాలను ధరిస్తూ ఉండటం వల్ల భిన్న రూపాలలో భిన్న కాలాలలో ఉన్నవారు ఎవరికైనా ఆ తల్లియే గురువై దారి చూపిస్తుంది. ఆమె కంటే మార్గం చూపగల వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇహపరాలకు గురువు అవసరం మరింతగా ఉన్న సమయంలో ఆ తల్లే నాకు గురువైంది అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు ఈ పద్యంలో తెలియచేశారు. రత్నమందు కాంతి రంజిల్లు విధముగా అమృతవాకులిచ్చు అతులిత రీతి. రత్నమందు కాంతి రంజిల్లు విధముగా అమృతవాకులిచ్చు అతులిత రీతి సిరిని గూర్చు శక్తి శ్రీ చక్రవాసిని. అతులిత రీతి సిరిని గూర్చు శక్తి శ్రీ చక్రవాసిని. కాళికాంబతనయ కాళికాంబతనయ కనుము కృష్ణ ఆ ఆ. విలువైన రత్నంలో కాంతి వెలుగొందే విధంగా సిరులను ఇచ్చే తల్లి శ్రీచక్రవాసిని అయిన ఆదిపరాశక్తి. ఆమె సాటిలేని అమృతవాక్కులు కూడా ప్రసాదిస్తుంది. బ్రహ్మ విద్య విలువైన రత్నం లాంటిది. రత్నం వెదజల్లే కాంతిలాగానే బ్రహ్మ విద్య నేర్చిన వాళ్ళు వెలుగొందుతారు. ఆ మహావిద్యను అనుగ్రహించేది శ్రీచక్రవాసిని అయిన శ్రీ కాళీమాత. దానితో పాటు అమృతం వంటి వాక్కులను, కవిత్వాన్ని ఇస్తుంది. అది రత్నానికి కాంతి వంటిది. అంటే కవిత్వం అనే వెలుగు ద్వారా మనం చూడవలసింది, తెలుసుకోవలసింది మహావిద్యా రత్నాన్ని. అసలైన విలువ అంతా దానిలోనే ఉంది. అందువల్ల వాక్కులోని మాధుర్యంతో తృప్తిపడి ఆగిపోరాదు. భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు శ్రీ కాళీమాత పీఠంలో, అంటే విశ్వజనని ఆది పరాశక్తి పీఠాధీశులుగా వారు ఉన్నారు.
శ్రీ కాళీమాత ఆలయంలో ఆ పీఠంలో శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించారు. స్వయంగా తామే శ్రీచక్రంపై ఎన్నో సంవత్సరాల తరబడి కూర్చొని తపమాచరించారు. ఆ తరువాతనే శ్రీ కాళీమాత వారికి ఇంకా అనేక సిద్ధుల్ని ప్రసాదించింది. అందువల్ల శ్రీచక్రవాసిని అయిన వేజెండ్ల శ్రీ కాళీమాత వైభవాన్ని శ్రీ గురుదేవులు ఈ పద్యంలో రేఖామాత్రంగా కనిపింపచేశారు. తాను పొందిన అనుభూతిని లేశమాత్రం తెలియచేశారు. దీక్షభూని కొలుచు దీనజనులకెల్ల దివ్య గుణములిచ్చి దీవననొసగు. దీక్షభూని కొలుచు దీనజనులనెల్ల దివ్య గుణములిచ్చి దీవెనొసగు. దేహమందు వెలుగు దేవగురువు కాళి, దేహమందు వెలుగు దేవగురువు కాళి, కాళికాంబతనయా కనుము కృష్ణా. దీక్షతో తనని కొలిచే దీనులకి దివ్య గుణాలనిచ్చి శ్రీ కాళీమాత దీవిస్తుంది. దేహంలో వెలిగే దేవ గురురూపిణి ఆ తల్లియే. ఏది చెయ్యాలని తలపెట్టినా దానిని శ్రద్ధాభక్తులతో చేయటం వల్ల పూర్తి ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఏదో చేస్తున్నాం, ఎందుకు ఫలించదు, చూద్దాం అని అనుకోకూడదు. చేయవలసిన దానిని నిర్దిష్టంగా తెలుసుకుని దాన్ని గురించి పూర్తి అవగాహన కలిగి ఉండి మంచి సంకల్పం, దృఢచిత్తం ఉంటే తప్పకుండా అవుతుంది అనే దీక్షతో ప్రారంభించినప్పుడు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ముందుకు సాగిపోగలుగుతాడు. అలాంటి వాణ్ణి శ్రీ కాళీమాత ఆదరిస్తుంది ఆ తల్లి. దీనులైన ఆ తల్లికి మ్రొక్కి దీక్షతో ఆరాధన చేస్తే ఫలితాల్ని పెద్దగా ఆశించకుండా చేయవలసినటువంటి కర్మను నిర్దిష్ట సమయంలో, నిర్దిష్ట రూపంలో, నిర్దిష్ట విధానంలో చేస్తే ఆ తల్లి కరుణించి దివ్యమైన గుణాలను ఇచ్చి దీవిస్తుంది. నిరంతరం జ్ఞానమనే వెలుగునిస్తూ సాధకుల దేహంలో దేవ గురువులాగా ప్రకాశిస్తూ నిలుస్తుంది అంటున్నారు పై పద్యంలో గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు.
నమరలోకములను అఖిల బ్రహ్మాండంబు హస్తమందు జూపు అమ్మ కాళీ. అమరలోకములను అఖిల బ్రహ్మాండము హస్తమందు జూపు అమ్మ కాళి. తత్వమెరిగినప్పుడు తరించు ఈ జన్మ కళికాంబతనయ కనుము కృష్ణ. స్వర్గాది అమరలోకాలను సమస్త బ్రహ్మాండాన్ని శ్రీ కాళీమాత తన అరచేతిలో చూపగలుగుతుంది. అటువంటి అమ్మ తత్వాన్ని తెలుసుకున్నప్పుడే ఈ జన్మ తరిస్తుంది. సర్వలోకేశ్వరి, సర్వలోక వశంకరి, సర్వాంతర్యామిని అయిన శ్రీ కాళీమాత అరచేతిలోనే సమస్త లోకాలు, స్వర్గం, మొత్తం బ్రహ్మాండాన్నంతా అంటే భూ భువర్లోక సువర్లోక పాతాళాన్ని, స్వర్గాన్ని, భూలోకాన్ని, మొత్తం బ్రహ్మాండాన్నంతా కూడా ఒక బంతిలా పట్టుకుని చూపించగలుగుతుంది. సాధకులు శ్రీ కాళీమాత అభయాన్ని పొందగలిగినప్పుడు ఆ అభయముద్రలో ఇవన్నీ గోచరిస్తాయి. దానికోసం అహర్నిశలు కఠోరమైన సాధన చేసి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందగలగాలి. అప్పుడు సమస్త బ్రహ్మాండం శక్తిమయమని, విశ్వమాతగా వ్యాపించి ఉన్నదనే తత్వం తెలుస్తుంది. అది తెలిసినప్పుడు దాన్ని ఆ తల్లిలో చూడగలిగిన వారికి ఈ జన్మయే ఆఖరి జన్మై తరిస్తారు, ముక్తిని సాధిస్తారు. అంతకంటే ఏ సాధకులు ఆ తల్లిని కోరుకునేది ఏముంటుంది? ఎన్నో జన్మలెత్తి ప్రతి జన్మలోనూ ఎన్నో బాధల్ని అనుభవిస్తూ బ్రతుకు చీకటి చేసుకోవటం కంటే ఎన్నో బాధలు పడినా ఆ తల్లిని సేవించి సేవిస్తూ చివరి వరకు వదలకుండా ముక్తిని పొందటం ఎన్నో వేల జన్మల పుణ్యఫలంగా భావించాలి అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. శక్తి పేరు చెప్పి జనులిలా చెడిపోయి మత్తు మందులెన్నో మరిగినారు. శక్తి పేరు చెప్పి జనులిలా చెడిపోయి మత్తు మందులెన్నో మరిగినారు. పరమదేల కలుగు పాపాత్ములకు ఎల్లా, పరము అదేల కలుగు పాపాత్ములకును ఎల్ల కాళికాంబ తనయ్యా కనుము కృష్ణ. ముక్తిదాయిని అయిన శ్రీ ఆదిపరాశక్తి పేరు చెప్పి ఉపాసనా మార్గమని అపసవ్యంలో మద్య మాంస మైథునాలు మరిగి కొద్దిమంది చెడిపోతూ ఉంటారు, చెడిపోయారు. పాపాత్ములకి మోక్షం ఎలా లభిస్తుంది? శ్రీ విద్యోపాసనలో వామాచారాన్ని అవలంబించి సుర మాంసాదులతో క్షుద్ర పూజలు చేస్తూ మద్యపానం చేసే వాళ్ళని చూసి శక్తి పూజలు దురాచారమని, దానిని తలచకూడదని సాధకులు భయపడేటట్లు చేస్తూ కొందరు తప్పుదారి పట్టి భ్రష్టులై చెడిపోతున్నారు. చేసిన పూజల వల్ల వారికి తాత్కాలిక లాభాలు, దుర్వ్యసనాలు, అపసవ్యమైన సుఖం కలగవచ్చు. అంటే బ్రహ్మ విద్యాలాభం, మోక్షము రావు. అలాంటి స్థితిలో కాళిని క్షుద్రదేవతగా ముద్ర వేసి తాము భ్రష్టు పట్టి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు కొంతమంది. అంటే ఈ పూజల్లోనే కొన్ని మార్గాలు, ఈ పంధాలని ఆ పంధాలని వెళ్ళి అమ్మ యొక్క అసలు తత్వాన్ని, అమ్మ యొక్క సాత్విక భావాన్ని, శుద్ధ తత్వాన్ని మరిచిపోయి తమకనుగుణ్యంగా దానిని మలచుకొని తన మనసులోని కోరికలు తీర్చేందుకు దక్షిణాచార మార్గాల్లో, అది వామాచార మార్గాలు అట్లా అని చెప్పి సహజంగా అంటారు. కాకపోతే మనం ఇప్పుడు దీన్ని దక్షిణాచార మార్గంలో లేకపోతే సుశిక్షితాచార మార్గంలో కాళీమాత పూజలు చేసి ఉపాసించి ఆ మాత లోకానికి శాంతి చేకూర్చే మాతయని సాక్షాత్కరింప చేసుకోవాలంటే పండైనా ఫలమైనా లేదు ఏ రకమైన సాత్వికమైన నివేదన చేస్తే చాలు అని, సరైన నివేదన పదార్థాలని ఆత్మ నివేదనమే మోక్ష మార్గమని అనుభవపూర్వకంగా సాధించి నిరూపించి తమ భక్త లోకానికి తెలియచెప్పిన వారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. మరి వీరి సాధనా కాలంలో అమ్మ కాళిని ఉపాసన చేస్తూ ఉంటే కొంతమంది అపసవ్య మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఉపాసకులు అని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి వారు అమ్మ యొక్క సాత్విక తత్వాన్ని శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు వ్యక్తం చేస్తూ ఉంటే అమ్మ యొక్క కృపతో, అమ్మ ఇచ్చిన ధీశక్తితో వారి అందరి నోళ్లని కట్టించి అమ్మ సాత్విక రూపిణి, అమ్మ పరాశక్తి, పరాశక్తిని నువ్వు యద్భావం తద్భవతి, ఏ భావంతో ఆదరిస్తావో, ఏ భావంతో ఆరాధన చేస్తావో, ఏ రకంగా అర్చన చేస్తావో తదనుగుణ్యమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి మహోత్కృష్టమైన తల్లి అని యోగ పురుషుడుగా అమ్మ యొక్క అనుగ్రహంతో మహోన్నత స్థాయికి ఎదిగి సిద్ధయోగిగా రూపాంతరం చెందారు శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. వీరు కాళీమాతని తమ గురువుగా చేసుకున్నారు, సాధన చేశారు, సిద్ధుల్ని పొందారు, మహా ఉపాసకులై సద్గురువై మరి ఈనాడు కూడా వేజెండ్ల గ్రామంలో ఆరాధించబడుతున్నారు. తన యొక్క అనుభవంతో కాళీమాత సాత్విక స్వరూప స్వభావాల్ని లోకానికి వ్యక్తం చేసి ఆ తల్లి దివ్య వైభవాన్ని వేనోళ్లా చాటుతున్న పరమ పురుషుడిగా నిలిచి ఉన్నారు. అమ్మ పేర జరుగుతున్న అపసవ్య భావాల్ని ఖండిస్తూ పై పద్యంలో వాస్తవాల్ని సున్నితంగా తెలియచేశారు గురుదేవులు శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. ఇది పవిత్ర గ్రంథమిటు చూడుమని బల్కి మేము కొల్చువాడే మేటి అని రే. ఇది పవిత్ర గ్రంథమిటు చూడమని బల్కి మేము కొల్చువాడే మేటి అనిరి. అఖిల జగతికెప్పుడు అమ్మయే మూలమ్ము, అఖిల జగతికెప్పుడు అమ్మయే మూలమ్ము. కాళికాంబతనయా కను కృష్ణ. ఇది పవిత్ర గ్రంథం, మేం కొలిచేవాళ్లే దేవుడు, మా మతమే సరైన మతం, లేకపోతే మా మార్గమే సవ్యమైన మార్గం అంటూ కొంతమంది ఉంటూ అంటూ ఉంటారు. మొత్తం ప్రపంచానికి ఏ కాలంలోనైనా ఏ కాలానికైనా ఆ శక్తియే పరాశక్తియే మూలం. ఆ పరాశక్తి కాళీమాత. మోసగాళ్ళు ఎప్పుడూ మాయ బంగారాన్ని అసలు బంగారంగా చలామణి చేసి తమ పబ్బం గడుపుకోవాలని చూస్తారు. అసలుకి నకిలీకి భేదం గుర్తించలేనప్పుడు మోసగాడి మాటలే నిజం అనుకుంటాం. మన అజ్ఞానం మూలంగా మోసపోతుంటాం. అలాగే అన్యమతస్థులు మన దేశానికి బతకటానికి వచ్చి పరమత సహనాన్ని పాటించే మన సాంప్రదాయాల్ని మనల్ని తెలివిలేని వారిగా కించపరుస్తూ అమాయకులుగా భావించి తమ మత ప్రచారాల్ని సొమ్ము చేసుకోవటం కోసం విదేశాల నుంచి అందే నిధుల కోసం, ఆ నిధులు అందించే సుఖ సౌఖ్యాల కోసం ప్రజలకి తమ మతమే గొప్పదని, ఆ మత గ్రంథమే గొప్పది అని, వారు కొలిచేవాడే గొప్పవాడు అని అనవసరపైన ప్రచారాలు చేస్తూ ఉంటారు.
గ్రంథాలు ఉచితంగా వచ్చినంత మాత్రాన ఉత్కృష్టమైన భగవంతుడి అనుగ్రహం ఉచితంగా రాదు కదా. కాలక్షేపం కోసము, భౌతికమైనటువంటి సుఖాల కోసము, జీవనం గడిచేందుకో పొట్ట నిండేందుకో మాత్రమే కాదు భగవత్తత్వము అనే విషయాన్ని మరిచిపోతూ కేవలం దానిలోనే మునిగి తేలుతూ ఉన్నవారు ఇలాంటి ప్రచారాలు చేయటంలో ఆశ్చర్యపోవాల్సింది ఏదీ లేదు. ఏ దేవుడిలోనైనా ఉండేది ఆ శక్తి అని గుర్తించలేరు. పురుషదేవుడైనా దేవత అయినా, ఒక మతంలో ఉన్నటువంటి మహాపురుషుడైనా, ఇంకొక మతంలో జన్మించినటువంటి అవతార పురుషుడైనా, వీరి అందరికీ అంతర్గతమైనటువంటి పట్టి ఆడించేటటువంటి వెనక నిలిచేటటువంటి శక్తి ఒక్కటే. ఆ శక్తియే కాళికా శక్తి, అమ్మ శక్తి అని తెలుసుకోవాలి. అందుకని ఏ కాలంలోనైనా, ఏ ప్రాంతంలోనైనా, ఏ దేశంలోనైనా, ఎక్కడైనా, ఎవరికైనా ఆ తల్లే ఆదిదైవం, ఆవిడే కాళీమాత. ఎందుకని మత ప్రవక్తకైనా, మహనీయుడికైనా, ప్రవచించేవాడికైనా శక్తి కావాలిగా. తినేందుకు శక్తి కావాలి, చెప్పేందుకు శక్తి కావాలి, సంపాదించిన సంపాదనని దాచుకునేందుకు ఆలోచన శక్తి కావాలి. ప్రతిదాని వెనక అంతర్నిహితమై ఉన్నది శక్తి. ఆ శక్తియే కాళీ శక్తి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. చట్ల చెట్లలోన చైతన్యమున్నది, చట్ల చెట్లలోన చైతన్యమున్నది, కల్మషము కలుగ కనగలేరు, కల్మషము కలుగ కనగలేరు, జగతినున్నవన్నీ శక్తిమయమే సుమ్ము, జగతినున్నవన్నీ శక్తిమయమే సుమ్ము, కాళికాంబతనయ కనుము కృష్ణ. రాళ్లల్లో, చెట్లలో, చేమలలో చైతన్యం ఉంది. కల్మషం ఉన్న వాళ్ళకి అది కనిపించదు, వారు దానిని చూడలేరు. ఈ లోకంలో ఉన్నది ఏదైనా శక్తిమయమే అవుతుంది. శక్తి లేనిదే ప్రపంచం మృతప్రాయం అవుతుంది. సర్వకాలాల్లోనూ శక్తి లేని ప్రదేశం అణువంతా కూడా లేదు. పంచభూతాల్లో శక్తి నిండి ఉంది, అందువల్లే అవి చరించగలుగుతున్నాయి. జీవం ఉన్నట్లు కనిపించినా లేనట్లు అనిపించినా అవన్నీ శక్తి మాయలే. అన్నింటిలో శక్తి రూపంగా శ్రీ కాళీమాత ఉంటుంది. లేకపోతే బండరాళ్ళు కొండలు పెరగటం సాధ్యం కాదు. వాటిపై చెట్లు చేమలు, వృక్షాలు మొక్కలు, నీరు ఇవన్నీ నిలబడి ఉండటం సాధ్యమా? శక్తి లేకపోతే పెరుగుదల శూన్యం. అందువల్లే సృష్టిలో జడ పదార్థాలులా కనిపించేవి కూడా ఆ తల్లి ప్రసాదించిన శక్తితో ఎంతో కొంత మనం గమనించలేనంత నిదానంగా వృద్ధిని పొందుతూ ఉంటాయి అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. హంగుమీర నొసగు బంగారమున కంటే భక్తితోడనిచ్చు పత్రిమిన్న, హంగుమీర నొసగు బంగారమున కంటే భక్తితోడనిచ్చు పత్రిమిన్న, అమ్మ కరుణజూచు అతి బీద సాదలన్, అమ్మ కరుణజూచు అతి బీద సాదలన్, కాళికాంబతనయ కనుము కృష్ణ. వైభవంగా అహంకారంతో ఇచ్చే బంగారం కంటే నిజమైన భక్తితో ఇచ్చే తమలపాకో మారేడు దళమో పండో ఫలమో ఎంతో విలువైనవి. అతి బీద సాధల్ని అమ్మ కరుణతో చూస్తుంది. ధనం అహంకారాన్ని పెంచుతుంది. అహంకారం దర్పాన్ని కలిగి ఉంటుంది. ధనవంతులైన వాళ్ళు తాము ధనవంతులమని నలుగురికి తెలియడం కోసం ఖరీదైన వేషధారణ చేస్తారు. తమ దర్పాన్ని ప్రదర్శిస్తూ అందరిలో గుర్తింపు పొందటానికి నానా పాట్లు పడతారు. దర్పం ప్రదర్శించటానికి చేసే ఖర్చులో నూరో శాతం కూడా పేదవాడికి సహాయం చేయాలనే తలపు వారికి రాదు. అశాశ్వతమైన డబ్బు చూసుకుని పాపకర్మలు చేస్తూ పేద సాధులకు సాయం చేయటం వల్ల వచ్చే శాశ్వతమైన పుణ్యాన్ని దూరం చేసుకుంటున్నారు. ఇలాంటి వారిని అమ్మ కాళి కరుణించదు. ఆ తల్లిని సంతోషపెట్టడానికి లేదు ఆమె కృపను పొందాలి అని హంగు ఆర్భాటాలతో నిలువెత్తుగా బంగారాన్ని సమర్పించినా అది ఆ తల్లికి బొగ్గుతో సమానం. భక్తితో సేవిస్తూ స్థితి లేని నిరుపేదవాడు పండు గాని ఫలం గాని పత్రం గాని ఏది సమర్పించినా ఆ తల్లికి అది బంగారంతో సమానం. కనుక ఆ తల్లి భక్తుల్ని చేరదీసి కరుణిస్తుంది. దుర్యోధనుడు కృష్ణుని విందుకు పిలిస్తే వద్దని శ్రీకృష్ణుడు తన భక్తుడైన అంకిత భావంతో ఉన్నటువంటి దాసుడైన విదురుని ఇంటికి, అది కూడా ఒక పాకలాంటి దానికి వెళ్ళి భోజనం చేసి వచ్చారు.
అప్పుడు భార్యాభర్తలు భక్తి పారవశ్యంలో కృష్ణ పరమాత్మ ముఖారవిందాన్ని చూస్తూ ఆ భక్తి తన్మయతలో అరటి పళ్లను ఒలిచి ఆ పెచ్చుని స్వామి చేతికిచ్చి గుజ్జుని కింద పడేస్తూ ఉన్నారు. స్వామి చూశారు, చిరునవ్వు నవ్వుకున్నారు. వారు పెట్టినటువంటి ఆ అరటిపండు పెచ్చుని లేదు ఇతర ఫలాల పెచ్చునే ఆనందంగా స్వీకరించారు. ఆ గుజ్జు కింద పడివేసింది. తర్వాత వారు గమనించి నొచ్చుకుని బాధపడి సిగ్గుపడ్డారు. కనుక భగవంతుడు భావప్రియుడే, తల్లి భావప్రియే కాని ఆడరం ఆడంబర ప్రియ బాహ్య ప్రియ కాదు అన్న విషయం మనం గమనించాలి. ఆ తల్లి పేదసాదల పట్ల అత్యంత కరుణామూర్తిగా ఉంటుంది అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. తనువులెల్లకూలు ధరణిలో ఎప్పుడు దేహమందు ప్రేమ తెంచవలయు. తనువులెల్లగూలు ధరణిలో నయపుడు దేహమందు ప్రేమ తెంచవలయు. హంస కాళి నుండు అరుగుతునుండును కాళికాంబతనయ కనుము కృష్ణ. ఈ లోకంలో దేహాలు అన్నీ కూలిపోయేవే. దేహం మీద ప్రేమని తుంచుకోవాలి. ప్రాణరూపంలో ఉన్న హంస ఆకాశంలో ఉంటుంది, వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది హంస. అందుకే హంస ఎగిరిపోయిందిరా, గూడు ఖాళీ అయిందిరా అని మన లోకోక్తిగా చెప్తూ ఉంటాం. కనుక ప్రపంచంలో ఎవరి దేహం ఎవరికి సొంతం కాదు, శాశ్వతం కాదు. ఇది అశాశ్వతమైంది. ఎప్పుడో ఒక్కసారి నిర్జీవమై కూలిపోతుంది. మానవ జన్మ ఎత్తిన భగవంతుని కూడా, అవతార రూపంలో వచ్చినటువంటి పరమాత్మ కూడా ఇది వర్తిస్తుంది. శాశ్వతం కాని దేహం గురించి అతిగా దిగులు చెందటం వల్ల ప్రయోజనం లేదు. ఈ దేహం నాది అని అనుకున్నప్పుడే ఎనలేని బాధలు కలుగుతాయి. దాని మీద మమకారం పెరిగిన కొద్దీ బాధలు మరి ఎక్కువవుతాయి. అలా కాకుండా ఈ దేహం నాది కాదు, ఆ తల్లిది. చెడు జరిగినా మంచి జరిగినా ఆ తల్లి అనుగ్రహమే అనే అర్పణ, సమర్పణ, సర్వసమర్పణ భావంతో ఉంటే బాధ అంతగా మనల్ని బాధించదు.
ఎప్పుడైతే వ్యామోహం, ప్రేమ పెంచుకుంటామో అప్పుడు మనసు తల్లడిల్లిపోతుంది. కానీ ఈ దేహం రావటానికి మూల కారణమైన శక్తి రూపంగా నిలిచి ఉన్న శ్రీ కాళీమాతను, ఆమె తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కట్టెలాంటి దేహం మీద వ్యామోహం పెంచుకోకుండా దాన్ని కాస్త తగ్గించుకుని దేహంలోని జీవశక్తి అయిన ఆ తల్లి యందు ప్రేమ పెంచుకోవాలి. అప్పుడు శాశ్వతం కాని దేహం కూలినా శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. దేహంలో హంసరూపంలో ఉండే ప్రాణశక్తి ఉద్దీపన చెందటానికి నిరంతరం ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా వెలుపలికి వచ్చి మళ్ళీ లోపల్లోకి అంటే దేహంలోకి ప్రవేశిస్తుంది. ఇదే ప్రాణశక్తిలో హంస రూపంలో ఉండే శ్రీ కాళీమాత తత్వం అని ఒక విషయం ఇంకొకటి కూడా చెప్తారు. Look at the creator, not the creations. భగవంతుడు సృష్టించినటువంటి ఈ దేహం, దేహానికి అమరి ఉన్నటువంటి ఇతర సౌఖ్యాలు, ప్రకృతిలో ఉన్న సుఖాల వైపే కాదు నాయనా, దీనిని సృష్టించినటువంటి ఆ శక్తి వైపు చూడండి, ఆ అమ్మ వైపు చూడండి అంటూ పై పద్యంలో ఆ భావాన్ని వ్యక్తం చేశారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.